హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే కూల్ కూల్గా వెనీలా కస్టర్డ్ ఐస్ క్రీమ్ ఎట్లా చేయాలో చూపిస్తా. చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తో మాత్రం ఈ ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. బయట కొనే ఐస్ క్రీమ్ల కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని ట్రై చేయండి ఇంట్లో. ఇంకెప్పుడు బయట కొనుక్కొని తినరు ఐస్ క్రీమ్, అంత యమ్మీగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో టెక్స్చర్ అనేది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్ కోసం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలైతే ఇట్లా గిన్నెలో వేసుకొని మరిగించుకోవాలి. ఈలోపు ఇట్లా ఒక బౌల్ని తీసుకొని దానిలోకి మనం వెనీలా కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాము. ఇది వెనీలా ఫ్లేవర్ ఉండే కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది, అవైలబుల్గానే ఉంటుంది. తీసుకోండి. ఒక్కటి తీసుకుంటే ఒక ఐదారు సార్ల వరకు పనికొస్తుంది. సో ఇట్లా ఒక త్రీ స్పూన్స్ దాకా కస్టర్డ్ పౌడర్ని తీసుకొని దానిలోకి కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, లేదా మామూలు చల్లగా ఉన్న పాలైనా పర్లేదు. ఇలా పాలను వేసుకొని ఉండలేం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా వేస్తే ఉండలు కట్టేస్తుంది. సో అందుకనే ఇలా పాలల్లో కలిపి వేసుకోవాలి పౌడర్ అనేది. ఈలోపు పాలు అనేవి మరిగిపోతాయి. ఇలా మరిగిపోయిన పాలల్లో మనమైతే ఒక కప్పు దాకా చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. దీనికి స్వీట్నెస్కి తగ్గట్టుగా నేను ఒక చిన్న కప్పు చక్కెర అనేది వేసి కరిగిన తర్వాత దీనిలోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ మిక్స్ని కూడా వేసుకొని ఉండలేం లేకుండా అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బాయిల్ అవుతుందన్నమాట. ఇలా ఒక టెన్ మినిట్స్ మరిగించుకున్న తర్వాత ఇలా చిక్కగా తయారవుతుంది కస్టర్డ్ మిక్స్ అనేది. ఇలా చిక్కగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే చల్లారబెట్టుకోవాలి. చూసిరా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. ఇట్లా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ని తీసుకొని దీన్ని ఇప్పుడు బ్లెండ్ చేసుకుందాం. ఇట్లా మిక్సీ జార్లోకి మన ఈ మిక్స్ని వేసుకొని దీనిలోకే ఒక టూ త్రీ డేస్ ముందు నుండి స్టోర్ చేసుకున్నటువంటి పాల మీద మీగడ అనేది యూజ్ చేయాలి. ఎక్కువ రోజులైతే ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇట్లా పాల మీద మీగడ, అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ అనేవి యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇట్లా స్మూత్గా ఉండేటట్టు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీని అయితే కంటిన్యూస్గా మిక్సీ చేసుకోకూడదు. సో ఇట్లా మధ్యలో మధ్యలో ఆపుకుంటూ ఇట్లా స్మూత్ టెక్స్చర్ ఉండేలాగా మిక్సీ పట్టుకొని దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లో కానీ లేదా ఇట్లా స్టీల్ బాక్స్లో కానీ వేసుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. టూ అవర్స్ తర్వాత మన ఐస్ క్రీమ్ అనేది కొంచెం ఫ్రీజ్ అవుతుంది. ఇట్లా కొద్దిగా ఫ్రీజ్ అయిన తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. చూసిరా, కొద్దిగా ఫ్రీజ్ అయిపోయింది కదా, దీన్ని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇట్లా మళ్ళీ ఒక రెండు నిమిషాలు బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇంకా స్మూత్ టెక్చర్ వస్తుంది. ఇట్లా రెండు మూడు రెండు సార్లు ఎందుకు బ్లెండ్ చేసుకోవాలంటే, ఇట్లా రెండు సార్లు బ్లెండ్ చేసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ అనేది స్మూత్నెస్ వస్తుంది. ఆ తర్వాత దీన్ని ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ లేదా నైట్ అంతా ఫ్రీజర్లో వదిలేస్తే ఇలా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చూసిర్రా ఎంత చక్కగా కుదిరిందో మన ఐస్ క్రీమ్ అనేది. టేస్ట్ కూడా బయట కొనే ఐస్ క్రీమ్ల కంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసిర్రా ఎంత ఈజీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. సో ఇట్లా ఐస్ క్రీమ్ అనేది సూపర్ టేస్టీగా స్మూత్గా వస్తుంది. Thank you for watching. Bye bye.